హలో, హాయ్, నమస్తే, welcome to Sasi TV. నేను భాను మేకల. ఈరోజు ఒక ప్రముఖ పాస్టర్తో నేను ఇంటర్వ్యూ చేయబోతున్నాను. మీ అందరికీ తెలుసు, ప్రస్తుతం క్రైస్తవం గురించి, క్రైస్తవ సమాజంలో క్రిస్టియన్ల మీద జరుగుతున్నటువంటి చాలా దాడులు అవ్వచ్చు, చాలా ఎటకారపు మాటలు అవ్వచ్చు, చాలా మంది పెద్ద పెద్ద దైవ సేవకులు ఉన్నా కూడా ఆ క్రైస్తవ సమాజం కోసం, క్రైస్తవుల కోసం మాట్లాడలేని పరిస్థితి నేటి సమాజంలో ఉంది. అలాంటి క్రైస్తవత్వం గురించి ఎవరెవరైతే హిందువులు క్రైస్తవ సమాజాన్ని వ్యతిరేకిస్తూ మాట్లాడుతున్నారో, క్రైస్తవ సమాజం మీద ఆరోపణలు చేస్తూ పాస్టర్లు అందరూ దొంగలని ఎవరైతే మాట్లాడుతున్నారో అలాంటి వారికి ధీటుగా ఒక యుద్ధమే చేస్తున్నటువంటి ఆ పాస్టర్తో నేను ఈరోజు ఇంటర్వ్యూ చేయబోతున్నాను. ఆయన రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా సుపరిచితమైనటువంటి వ్యక్తి. కొత్తగా నేనైతే పరిచయం చేయాల్సినంత అవసరం లేదు, మీరే చూడండి. అన్న నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నా. బాగున్నా.
అంటే క్రైస్తవ సమాజం కోసం ఎవరు అంటే పెద్ద పెద్ద పాస్టర్లు చాలా మంది ఉన్నా కూడా ఒక చిన్న స్థాయి వ్యక్తి మీరు. అంటే పేరైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలిసినా కూడా ఆర్థికంగా మీరు వెనకబడినటువంటి పాస్టరే మీరు, అవునా కదా?
అన్న.
మరి క్రైస్తవం సమాజం కోసం, క్రైస్తవుల కోసం ఒక యుద్ధమే చేస్తున్నారు మీరు. అంటే ఎందుకు అంత పోరాటం చేయాల్సినంత అవసరం ఏంటి?
ఇప్పుడు నా కుటుంబానికి కష్టం వస్తే నేనే కదన్నా మాట్లాడాల్సింది. నేను ఒక క్రైస్తవుణ్ణి, నేను ఒక చర్చ్ పాస్టర్ని, క్రైస్తవ సంఘానికి నేను ఒక ప్రతినిధిగా ఉన్నాను. మరి క్రైస్తవుల గురించి మాట్లాడేటప్పుడు దానికి సమాధానం చెప్పాల్సింది నేనే కదా. ఎవరో వస్తారు, లేదు ఎవరు చెప్పట్లేదు అని చూసైతే నేను ఆగలేను. నేనున్నాను కదా, నేను కూడా ఒక క్రైస్తవునే కదా, ఖచ్చితంగా నేను సమాధానం చెప్తాను.
ఇప్పుడు డబ్బున్న పాస్టర్లు చాలా మంది ఉన్నారు. ఉదాహరణకి బెల్లంపల్లి ప్రవీణ్ గారు, కల్వరి సతీష్ కుమార్ గారు, రాజమండ్రి జాన్ వెస్లీ గారు, వీళ్ళందరూ ఫైనాన్షియల్గా అంటే వేల మంది వాళ్ళు ఒక బహిరంగ సభలు పెడితే కూడా వేల మంది క్రైస్తవులు వస్తారు. సో వాళ్ళకి ఏదైనా అయినా కూడా చాలా పెద్ద విశ్వాసులు ఉంటారు, మీ క్రిస్టియానికి సంబంధించినటువంటి సంఘస్థులు ఉంటారు, విశ్వాసులు ఉంటారు, వాళ్ళ వెనక డబ్బు కూడా ఉంది. మరి మీ వెనక డబ్బు లేదు, ఏదైనా కేసులు అవుతాయి, మీ మీద దాడులు జరుగుతాయి, ఆల్రెడీ దాడులు చేసే ఉద్దేశంలో కూడా చాలా మంది ఉన్నారనే ఒక ప్రచారం కూడా జరుగుతుంది. మరి వీటన్నిటి నుంచి మీరు ఎలా బయటపడతారు? ఏంటి మీ యొక్క ధైర్యం ఏంటి, మీ యొక్క సపోర్ట్ ఏంటి, అసలు ఏంటి అంత విరుచుకు పడుతున్నారు కదా హిందువుల మీద, అంత విరుచుకు పడుతున్నారు, ఏంటి మీ వెనక ధైర్యం ఏంటి, అసలు మీకు ఎవరున్నారు?
బైబిల్ గ్రంథం అన్న బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, మనుషులను నమ్ముకుంటే వ్యర్థము, రాజులను ఆశ్రయించుట వ్యర్థము, యెహోవా యందు విశ్వాసముంచువాడు ధన్యుడు అని బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది. నేను తప్పు మాట్లాడను. మొదటిది, తప్పు అని ఏదైనా ఒక మాట నాకు అనిపిస్తే అసలు ముందు నేను దాన్ని మాట్లాడను. నేను వాదించేది తప్పు అయితే నేను మాట్లాడను. నేను సత్యం పక్షాన్ని నిలవబడ్డప్పుడు, నిజాయితీ పక్షాన్ని నిలవబడి మాట్లాడేటప్పుడు ఎదుటున్నది ఎవడైనా సరే నాకు అనవసరం. రెండవది, ఇక కొడతారు తిడతారు అని అంటారా, దానికి నేను భయపడినా. ఈ ఉడత ఊపులకి తాటాకి చప్పులకి నేను భయపడే వ్యక్తిని కాదు. బెల్లంపల్లి ప్రవీణ్ గారు కావచ్చు, లేకపోతే జాన్ వెస్లీ గారు కావచ్చు, లేకపోతే కల్వరి టెంపుల్ సతీష్ గారికి కావచ్చు, వారికి కష్టం అనిపించట్లేదు. మరి క్రైస్తవుల మీద ఇంత పెద్ద ఎత్తున దాడులు జరుగుతూ ఉన్నా అదెందుకు వారి హృదయాలను కదిలించట్లేదు?
హ్మ్.
కానీ నా మనసు ఆగట్లేదు, చూసుకుంటూనే ఉండలేకపోతున్నాను.
హ్మ్.
ఇప్పుడు నా బిడ్డ జోలికి ఎవడైనా వస్తే నేను ఊరుకోను కదా, లేకపోతే నా భార్య జోలికి ఎవడైనా వస్తే నేను ఊరుకోను కదా, మా అమ్మ నాన్న ఎవడైనా ఏదైనా అంటే నేను ఊరుకోను కదా.
హ్మ్.
క్రైస్తవ సంఘాన్ని కానీ, లేకపోతే క్రీస్తుని కానీ, మరియ తల్లిని కానీ, బైబిల్ గ్రంథాన్ని కానీ, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి అపోస్తులను కానీ, ప్రవక్తలను కానీ, క్రైస్తవ్యాన్ని కానీ ఏమన్నా అంటే నేను ఊరుకోను. అది నా వ్యక్తిత్వం.
హ్మ్.
వాళ్ళు అలా ఎందుకు లేరు అని అంటే అది వాళ్ళకే తెలియాలి. మరి నేను నేను అన్నం తింటున్నాను అంటే ఈరోజు నాకు క్రైస్తవమే ఒక ముద్ద అన్నం పెడుతుంది.
హ్మ్.
ఈరోజు నాకున్న ఈ పేరు యేసుక్రీస్తు ప్రభువును బట్టి వచ్చిన పేరే. ఈరోజు నేను కలిగి ఉన్నవన్నీ కూడా దేవుడు నాకు ఇచ్చినవే. నేను క్రైస్తవ సంఘానికి చాలా రుణపడి ఉన్నాను. నేను క్రైస్తవ సంఘం పెడుతున్నటువంటి తిండి తింటున్నాను. మరి క్రైస్తవులకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఇంటి ముందుండే కుక్కే మొరుగుతుంది కదా. మనం ఒక ముద్ద అన్నం పెట్టినప్పుడు ఇంటి ముందుండే కుక్క ఖచ్చితంగా మొరుగుతుంది ఎవరైనా మన ఇంటి మీదకి వచ్చినప్పుడు. అలాంటిది ఈ రోజు ఈ స్థితిలో నేను ఉండడానికి కారణమైనటువంటి క్రైస్తవం మీద తోడేళ్ళు వచ్చి పడుతున్నాయి, లేకపోతే దున్నపోతులు వచ్చి పడుతున్నాయి, లేకపోతే ఎద్దులు వచ్చి పడతా ఉన్నాయి, లేకపోతే ఎలుగుబంట్లు వచ్చి పడతా ఉన్నాయి, లేకపోతే పులులు సింహాలు వచ్చి పడతా ఉన్నాయి. కనీసం కాపలాగా ఉండే కుక్కలాగన్నా మొరగాలి కదా. క్రైస్తవ సమాజాన్ని కాపాడుకోవడానికి మేము ఉన్నామని చెప్పాలి, కనీసం ఎదురు తిరగాలి కదా. సంఘానికి కాపరిగా ఉన్నాను, సంఘాలకు కాపరిగా ఉండమని దేవుడు మాకు చెప్పాడు. సంఘానికి ఏదైనా కీడు జరుగుతుంది అని అంటే ఎదురు నిలబడాల్సింది మేమే కదా. అందుకే నేను నిలబడుతున్నాను.
ఎందుకు హ్యాపీగా మీకు ఒక రెండు సంఘాలు ఉన్నాయి, ఆల్రెడీ పేరు వచ్చింది, ఆ పేరుని చక్కగా మీరు సభలు పెట్టుకుంటూ అట్లా మీ నమ్మినటువంటి దేవుణ్ణి ఇంకా ఎక్కువగా ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఆ దిశగా మీరు అడుగులు వేయకుండా ఎందుకు హిందువుల మీద ఎక్కువ దూషణలు చేస్తున్నారు?
అన్న నేను హిందువుల జోలికి ఎప్పుడు వెళ్ళనన్నా. హిందువులను నేను ఎప్పుడు నోరు తెరిచి మాట కూడా అన్నాను. నేను హిందుత్వం పేరుతో క్రైస్తవుల్ని క్రైస్తవుల్ని హిందుత్వం పేరుతో క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని, దళితుల్ని భారతదేశంలో ఏం చేస్తున్నారో మీకు తెలియదా?
అంటే హిందువులను తిడితే ఇంకా పేరు వస్తుందనే?
జై శ్రీరామ్ అనకపోతే ఈ దేశంలో ఉండడానికి వీల్లేదు అంటున్నారు. భారతదేశ రాజ్యాంగాన్ని రద్దు చేసి మనుధర్మ శాస్త్రాన్ని రాజ్యాంగంగా మారుస్తామంటున్నారు. రాజ్యాంగంలో ఉన్నటువంటి మత స్వేచ్ఛ అనే హక్కును పేకల మీద కత్తి పెట్టి మత మార్పిడి నిరోధక బిల్లును తీసుకుని వచ్చారు. ప్రపంచంలో రెండు మూడు వందల కోట్ల మంది ప్రజలు ప్రాణం కంటే ఎక్కువగా ఆరాధించే క్రీస్తు గురించి అత్యంత నీచంగా, అసభ్యంగా మాట్లాడుతున్నారు. పరిశుద్ధ గ్రంథంగా పిలువబడే దైవ గ్రంథాన్ని కాళ్ళ క్రిందే తొక్కుతున్నారు, మురికాలంలో పడేస్తున్నారు, నిప్పు పెట్టి తగలబెడుతున్నారు. చెప్పులు వేసుకుని కనీసం లోపలికి రావాలంటే భయపడే దేవాలయాల మీద, చర్చిల మీద పెట్రోల్ పోసి తగలబెడుతున్నారు. క్రైస్తవ ఆడబిడ్డల్ని నడి రోడ్డు మీద నగ్నంగా ఊరేగిస్తున్నారు. క్రైస్తవ ఆడబిడ్డల్ని మానభంగాలు చేస్తున్నారు. క్రైస్తవ ఆడబిడ్డల్ని నిర్దాక్షిణ్యంగా చంపుతున్నారు.
ఇలా జరుగుతున్న వాటికి ఆద్యం పోసింది క్రిస్టియానిటీలో ఉన్నటువంటి మీలాంటి పాస్టర్లే. మీరు మీ సేవ చేయకుండా, మీరు నమ్మినటువంటి దేవుణ్ణి మీరు ప్రచారం చేసుకోకుండా, ఆ హిందూ దేవుడు ఎట్లాగా, ఈ హిందూ దేవత ఎట్లాగా, వాళ్ళు ఎట్లా, వీళ్ళు ఎట్లా అనబట్టే ఈరోజు హిందువులు చాలా మంది క్రైస్తవ్యం మీద తిరగబడుతున్నారు.
క్రైస్తవులు మీరు మీ వాదన పూర్తిగా అసంబద్ధం, అది అవివేకం, రెండవది అది పూర్తిగా తప్పు కూడా. ఎందుకంటే ఏ చర్చి పాస్టర్ కూడా ప్రార్థనా మందిరం లోపల ప్రార్థనా మందిరం లోపల క్రీస్తు గురించి మాత్రమే మాట్లాడతాడు, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి వాక్యం గురించి మాత్రమే ప్రకటిస్తాడు, మంచి చెబుతాడు, మంచి గురించి బోధిస్తాడు. హిందువులకు సంబంధించినటువంటి దేవతల గురించి కానీ దేవుళ్ళ గురించి కానీ బలిపీఠాల మీద పరిశుద్ధ స్థలాల్లో నిలవబడి మాట్లాడాల్సినటువంటి కర్మ మాకు పట్టలేదు అన్న విషయాన్ని మీరు జ్ఞాపకం ఉంచుకోండి.
అసలు మీ మాటలకు నేను ఈ విషయంలో అగ్రి అవ్వను. మీరు మాట్లాడబట్టే ఈరోజు చాలా మంది మిమ్మల్ని ఎందుకు ఆరోపణలు చేస్తున్నారు, మీలాంటి పాస్టర్స్ మీద ఎందుకు విరుచుకుపడుతున్నారు, ఎందుకు మీరు వాళ్ళని కించపరిచి వాళ్ళని విమర్శలు చేయబట్టే వాళ్ళు కూడా మీ గ్రంథాల్లో ఉన్నటువంటి తప్పులను వెతికి మీలాంటి పాస్టర్స్ ని అబద్ధ బోధకులు అని చెప్తున్నారు.
ఇప్పుడు బైబిల్ గ్రంథంలో బైబిల్ గ్రంథంలో ఒక వంద తరాలు ఎతికినా ఒక వంద తరాలు వెతికినా దేవుడు చేసిన తప్పు కనపడదు, దేవుడు మాట్లాడిన తప్పు కనపడదు, దేవుడు చేయమని చెప్పిన తప్పు కనపడదు. బైబిల్ గ్రంథంలో బైబిల్ గ్రంథంలో బైబిల్ గ్రంథంలో బూతులు లేవు, బైబిల్ గ్రంథంలో తప్పులు లేవు.
మరి మరి బైబిల్ అంతా బూత్ బైబిల్ అంతా బూతు పుస్తకం అని ఎందుకు అంటున్నారు?
బైబిల్ గ్రంథంలో సాధారణమైనటువంటి మనుషులు చేసినటువంటి తప్పులు ఏమైనా ఉంటే ఉండుండొచ్చు, అది హిస్టరీ కూడా అందులో ఉంది. ఇప్పుడు ఇజ్రాయెల్ అనే దేశం గురించి బైబిల్లో రాయబడింది. హిస్టరీ, ఇజ్రాయెల్ హిస్టరీ చూసినప్పుడు కూడా అదే ఉంటుంది యాస్టీజ్ గా. అలాగే ఈజిప్ట్ గురించి రాయబడింది, ఈజిప్ట్ హిస్టరీ చూసినప్పుడు అలాగే ఉంటుంది. ఇప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం సమైక్య రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరు అని అడిగితే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఆయన కంటే ముందు రోసయ్య గారు, ఆయన కంటే ముందు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. ఇది హిస్టరీ, ఇది మారదు. బైబిల్ గ్రంథంలో కూడా కొంతమంది రాజులకు సంబంధించినటువంటి చరిత్రలు ఉన్నాయి, భూమి మీద బ్రతికినటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి జీవితాలు ఉన్నాయి. రాబోయే తరాలకు బుద్ధి కలగడం కోసం వాళ్ళు చేసినటువంటి తప్పుల గురించి కూడా రాశారు తప్ప బైబిల్ గ్రంథంలో దేవుడు చేయించినటువంటి పనులు కావు అవి. అవి మనుషులు భక్తులుగా పిలువబడినటువంటి వ్యక్తులు కావచ్చు, లేకపోతే ఇష్టానుసారంగా బ్రతికినటువంటి మనుషులు కావచ్చు, రాయబడినటువంటి చరిత్రలు ఉన్నాయి. బైబిల్లో ఆ పరిశుద్ధ గ్రంథంలో ఒక వ్యక్తి తప్పు చేస్తుండొచ్చు, వ్యక్తుల సమూహం తప్పు చేస్తుండొచ్చు, కానీ దేవుడుగా పిలువబడినటువంటి క్రీస్తు కానీ పరిశుద్ధాత్ముడు కానీ చేసిన తప్పేం లేదు.
అంటే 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 ఇప్పుడు రాధా మనోహర్ దాస్ కానీ, రాధా మనోహర్ దాస్ అవ్వచ్చు, లలిత్ కుమార్ అవ్వచ్చు, కరుణాకర్ సుగ్గున, వాళ్ళకి ఎటువంటి బుర్ర లేకుండానే బైబిల్ చదవకుండానే బైబిల్ బూతు పుస్తకం అని డిక్లేర్ చేస్తున్నారు.
నేను మళ్ళీ మీకు ఒక సమాధానం చెప్పాలి నేను మీకు ఒక సమాధానం చెప్పాలి. ఇప్పుడు రాధా మనోహర్ రా రాధా ఎవరు రాధా మనోహర్ దాస్ కావచ్చు, లేకపోతే కరుణాకర్ సుగ్గున కావచ్చు, లలిత్ కుమార్ కావచ్చు, లేకపోతే అంతకంటే ముందు మీరు అడిగిన విషయానికి నేను సమాధానం చెప్పాలి. హిందూ దేవుళ్ళ మీద పడి మీరు ఏడుస్తున్నారు కాబట్టి వాళ్ళు క్రైస్తవుల గురించి మాట్లాడుతున్నారు అని. హిందూ దేవుళ్ళు హిందూ దేవుళ్ళ మీద పడి ఏడవాల్సిన కర్మ మాకు లేదు. అక్కడ ఏముంది సరుకు ఏడవడానికి? అక్కడ ఏం సరుకు ఉందని చెప్పి మేము ఏడవాలి? చర్చిలోకి వచ్చే వాళ్ళకి వాళ్ళ గురించి మేము ఎందుకు చెప్తాం?
అంటే ఏమి హిందువులు వాళ్ళు నమ్మకం లేకుండానే
మేము ఇంకో విషయం చెప్తాం. బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తా ఉంది, బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తా ఉంది, అన్య దేవతల పేరు కూడా మీరు నోటితో ఎత్తొద్దు అని చెప్తా ఉంది. కానీ ఇవాళ కానీ ఇవాళ ఏ తప్పు చేయని, ఏ పాపం ఎరగని క్రీస్తు గురించి వాళ్ళు నోటికొచ్చినట్లుగా మాట్లాడుతున్నారు కాబట్టే వాళ్ళ భాగవతాలు బయట పెట్టే క్రమంలో వాళ్ళ దేవుళ్ళ గురించి మేము మాట్లాడుతా ఉన్నాం. ఇవాళ బైబిల్ గ్రంథంలో మనుషులు చేసిన తప్పులు ఉన్నాయేమో, మనుషులు చేసిన పాపాలు ఉన్నాయేమో, కానీ వీళ్ళ చరిత్రలు, వీళ్ళ పురాణాల్లో, వీళ్ళ వేదాల్లో, వీళ్ళ ఇతిహాసాల్లో, వీళ్ళకి సంబంధించినటువంటి రామాయణంలో కానీ మహాభారతంలో కానీ, వీళ్ళకి సంబంధించినటువంటి పురాణాల్లో కావచ్చు, శివ పురాణం కావచ్చు, విష్ణు పురాణం కావచ్చు, బ్రహ్మ పురాణం కావచ్చు, వీళ్ళకి సంబంధించిన దేవుళ్ళు చేసినటువంటి ఆ దరిద్ర పనుల గురించి మేము మాట్లాడాల్సి వస్తుంది అంటే దానికి వీళ్ళే కారణం.
వీళ్ళే కారణం. వీళ్ళు ఇవాళ బైబిల్ గ్రంథాన్ని విమర్శించడానికి ముందు వీళ్ళ గ్రంథాలను వీళ్ళు ఒక్కొక్క గ్రంథాన్ని చదివి వినిపించమని చెప్పండి. నేను వాళ్ళు అడుగుతా ఉన్నానండి.
అసలు మీరు మీరు రామాయణం మహాభారతం ఎన్నిసార్లు చదివారు మీరు?
ఎవరు రామాయణ మహాభారతం గురించి చదివి తెలుసుకునేంత చరిత్ర ఏమి లేదు అక్కడ.
మీరు ఎన్నిసార్లు చదివారు? ఆ, అంటే అంత పూసగుచ్చినట్టు.
బ్రాహ్మణులు కూర్చొని రాసుకున్నటువంటి కథలవి.